కాశీలో 56 మంది గణపతులు వెలిశారు. వాళ్ళని ఛప్పన్ గణపతులు అంటారు. వారికి ప్రత్యేక స్థానం ఉంది. వారి పేర్లను వినటం విశేష ఫలప్రదం. సమస్త విఘ్నాలు తొలగిపోతాయి. మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనస్సులోని చింతలన్నీ కూడా తొలగిపోతాయి. అనేక సమస్యలు, దోషాలు, గ్రహబాధలు అన్ని కూడా భస్మం అవుతాయి. 56 గణపతుల పేర్లు భక్తితో వినండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, అర్క వినాయకుడు, దుర్గా వినాయకుడు, భీమచండీ వినాయకుడు, దేహాళీ వినాయకుడు, ఉద్దండ వినాయకుడు, పాశపాణి వినాయకుడు, ఖర్వ వినాయకుడు, సిద్ధి వినాయకుడు, లంబోదర వినాయకుడు, కూటదంత వినాయకుడు, కాలకూట వినాయకుడు, కూష్మాండ వినాయకుడు, ముండ వినాయకుడు, వికటదంత వినాయకుడు, రాజపుత్ర వినాయకుడు, ప్రణవ వినాయకుడు, వక్రతుండ వినాయకుడు, ఏకదంత వినాయకుడు, త్రిముఖ వినాయకుడు, పంచాస్య వినాయకుడు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో మన స్వామివారి పేర్లు. హేరంబ వినాయకుడు, విఘ్నరాజ వినాయకుడు, వరద వినాయకుడు, మోదక ప్రియ వినాయకుడు, అభయద వినాయకుడు, సింహతుండ వినాయకుడు, కూణితాక్ష వినాయకుడు, క్షిప్ర ప్రసాద వినాయకుడు, చింతామణి వినాయకుడు, దంతహస్త వినాయకుడు, పిచండిల వినాయకుడు, ఉద్దండముండ వినాయకుడు, స్థూలదంత వినాయకుడు, కలిప్రియ వినాయకుడు, చతుర్దంత వినాయకుడు, ద్వితుండ వినాయకుడు, జ్యేష్ఠ వినాయకుడు, గజ వినాయకుడు, కాల వినాయకుడు, నాగేశ వినాయకుడు, మణికర్ణిక వినాయకుడు, ఆశా వినాయకుడు, సృష్టి వినాయకుడు, యక్ష వినాయకుడు, ఢుంఢి వినాయకుడు, ఇక గజకర్ణ వినాయకుడు. ఈ ఢుండి గణపతిని యక్ష వినాయకుడు అని కూడా పిలుస్తారనమాట. ఇక గజకర్ణ వినాయకుడు, చిత్రఘంట వినాయకుడు, స్థూల జంగ వినాయకుడు, మంగళ వినాయకుడు, మోద వినాయకుడు, ప్రమోద వినాయకుడు, సుముఖ వినాయకుడు, దుర్ముఖ వినాయకుడు, గణనాథ వినాయకుడు, జ్ఞాన వినాయకుడు, ద్వార వినాయకుడు, అవిముక్త వినాయకుడు. వీళ్ళు 56 మంది గణపతులు. అద్భుతమైనటువంటి మహాశక్తివంతమైనటువంటి వినాయకులు అనమాట. వీళ్ళ పేర్లు వినటం అత్యంత విశేష ఫలప్రదం. వీళ్ళు అసలు ఎలా ఆవిర్భవించారో మీకు తెలియజేస్తాను, ఒకసారి శ్రవణం చేయండి. కాశీలో ముఖ్య కీలక వ్యక్తి గణపతి. అసలు మనం ఈరోజు కాశీ విశ్వనాథుడిని శ్రావణ మాసం నెల రోజులు మరియు కార్తీక మాసం నెల రోజులు సేవిస్తున్నాము అంటే కారకుడు ఎవరు? వినాయకుడు, గణపతి. ఒకానొక సమయంలో శివుడు కాశీని వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. వెళ్ళిపోవలసి వస్తే చాలా బాధపడ్డాడు స్వామి. స్వామికి మనకెంత కాశీ అంటే ఇష్టమో అలా శివయ్యకు కూడా కాశీ అంటే అసలు చాలా ప్రాణం అనమాట. అత్యంత విశేషమైనటువంటి మమకారం కాశీ అంటే శివయ్యకి. అయితే ఆ శివయ్యను కూడా ఒక భక్తుడు ధర్మంతో బంధిస్తాడు. బంధించేసి ఈ కాశీ నుంచి వెళ్ళిపోవాలి అని అంటాడు దివోదాస్. దివోదాస్ అనే చక్రవర్తి, ఆయన మహావిష్ణు భక్తుడు అనమాట. వెళ్ళిపోమంటే శివయ్యకు వేరే దారి లేక అగస్త్య మహర్షి ఏ విధంగా అయితే బాధపడుతూ కాశీని వదిలి వెళ్ళిపోతాడో అలా శివయ్య కూడా ఈ కాశీని వదిలి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోతే శివయ్య బాధని దేవతలందరూ చూడలేకపోతారు. అయ్యో స్వామి ఇంత బాధపడుతున్నాడే మన శివయ్య అని మన భక్త కన్నప్ప అదే కదా, స్వామి బాధ చూడలేక తన రెండు కళ్ళు ఇచ్చేస్తాడు. అలా మన స్వామి బాధ మనం ఎలా చూడగలుగుతాం? ఎవరూ చూడలేము. ఎందుకంటే నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత అంటారు కదా. అందుకని ఎవరు స్వామి బాధను చూడలేకపోయారు దేవతలందరూ కూడా. కాశీలో ఉన్న సమస్త దేవతామూర్తులు, శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణువుతో సహా ఈ కాశీని వదిలి వెళ్ళిపోవలసి వచ్చింది. శివుడు కాశీ వియోగ దుఃఖం భరించలేక పిచ్చివానిగా విచారంగా ఉండటం చూస్తారు దేవతలందరూ. చూసి ఈ యొక్క 64 మంది యోగిని గణాలు కాశీకి వచ్చి ఆ దివోదాస్ మనస్సుని మార్చడం గురించి ఎంతో ప్రయత్నిస్తారు. కానీ ఫలితం ఉండదు. ఉండకపోవడంతో వాళ్ళు అక్కడే ఉండిపోతారు, కాశీలోనే ఉండిపోయారు. అలాగే సూర్యుడు, చంద్రుడు, బ్రహ్మ, విష్ణువు అందరూ కూడా ఆ దివోదాస్ యొక్క మనస్సుని మార్చేటందుకు ప్రయత్నిస్తారు. కానీ ఫలితం ఉండక వాళ్ళు కూడా కాశీలోనే ఉండిపోతారు. అప్పుడు ఇక బయలుదేరతాడు మన గణపయ్య. సుముఖం చాలా విశేషం. అప్పుడు గణపతి తండ్రిని విచారించవద్దు అని నేనే స్వయంగా వెళ్ళి ఈ సమస్యను పరిష్కరిస్తాను అని చెప్పి కాశీకి వచ్చి ఆ సమస్యను మొత్తం కూడా పరిష్కారం చేస్తాడు. దివోదాస్ మనస్సుని మారుస్తాడు. మరల్చి మళ్ళీ తల్లిదండ్రులను కాశీకి రప్పిస్తాడు, స్వామిని అమ్మవారిని ఇద్దరిని కూడా. అయితే మీకు క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది, ఎందుకంటే ఎక్కువసేపు వీడియో వినే సమయం చాలా మందికి ఉండదు కదా. ఆ టైంలో, ఆ సమయంలో 56 రూపాలుగా 56 పేర్లతో కాశీలో తిరిగాడు మన గణపతి, మన ఢుండి గణపతి స్వామివారు. స్వామివారితో అనుబంధం పెంచుకోవాలి. ఢుండి గణపతి స్వామివారు సామాన్యులు కారు. కాశీతోటే మనం అనుబంధం పెంచుకోవాలి. అందులో ప్రధానమైనటువంటి స్వామి మనకు ఢుండి గణపతి. ఢుండి గణపతి స్వామి చేతనే 33 కోట్ల మంది దేవతలు అర్చిస్తున్నటువంటి విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని మనం ఆరాధిస్తున్నాము, సేవిస్తున్నాము, స్మరిస్తున్నాము, అక్షయ ఫలితాలు పొందుతున్నాము. ఈ 56 రూపాలుగా వెలిశాడు కాశీలో ఢుండి గణపతి స్వామి.
వాళ్ళని చప్పన్ వినాయకుడు అని అంటారు, చప్పన్ గణపతులు అంటారు. ఈ విధంగా నేను ఇందాక మీకు 56 గణపతుల పేర్లు తెలియచేయడం జరిగింది. వాటిని భక్తితో విన్నారు మీరు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఓం గణానాం త్వా త్వా గణానాం గణానాం త్వా గణపతిం గణపతిం త్వా గణానాం గణానాం త్వా గణపతిం త్వా గణపతిం గణపతిం త్వా త్వా గణపతిగో హవామహే హవామహే గణపతిం త్వా త్వా గణపతిగో హవామహే గణపతిగో హవామహే హవామహే గణపతిం గణపతిగో హవామహే కవిం కవిగో హవామహే గణపతిం గణపతిగో హవామహే కవిం గణపతిమితి గణపతిం హవామహే కవిం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవః తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే పతే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే బ్రహ్మణస్పతే పతే బ్రహ్మణో బ్రహ్మణస్పత ఆపతే బ్రహ్మణో బ్రహ్మణస్పత ఆ పత ఆపతే పత ఆనో న ఆపతే పత ఆనః ఆనో న ఆన శృణ్వన్ శృణ్వన్న ఆన శృణ్వన్ న శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్నో న శృణ్వన్నోతిభిः శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సీద సీదోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సీదా ఊతిభిः సీద సీదోతిభిరోతిభిः సీద సాదనగో సాదనగో సీదోతిభిరోతిభిः సీద సాదనం ఊతిభిరిత్యూతిభిः సీద సాదనగో సాదనగో సీద సీద సాదనం సాదనమితి సాదనం. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణా విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సహిత ఢుంఢి గణపతి స్వామి సహిత సాక్షి గణపతి స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు. మీ మనస్సులోని కోరికలన్నీ కూడా ఢుంఢి గణపతి స్వామి వారు మరియు సాక్షి గణపతి స్వామి వారు, లక్ష్మీ గణపతి స్వామి వారు నెరవేర్చుగాక అని కాశీ నుండి ఆశీర్వదిస్తూ ఈ ఆశీర్వచనం వీడియోని మీ బంధుమిత్రులందరికీ పంపించండి. చక్కగా ఈ 56 మంది గణపతుల పేర్లు వింటే విశేష ఫలప్రదం, అక్షయ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ వేద మంత్రములతో ఆశీర్వచనాన్ని అందుకోవడం చేత సమస్త గ్రహ దోషాలు, సమస్త బాధలు, సమస్త పాపాలు అన్నీ కూడా భస్మమై తీరుతాయి. అందులో కాశీ నుంచి వేదమంత్రములతో ఆశీర్వచనం, వేద పండితుని చేత ఆశీర్వచనాన్ని అందుకోవడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. భక్తులందరూ కూడా ఆ భక్తి భావనని గమనించండి, అర్థం చేసుకొని భక్తితో ఈ ఆశీర్వచనాన్ని అందుకోండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.